హాయ్ అండి, welcome back to my channel. It's me Rose Vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు ఈ వీడియోలో నేను సెల్ఫ్గా నేను ఇంట్లోనే ఎలా ఐబ్రోస్ అనేవి షేప్ చేసుకుంటాననేది ఈరోజు మీకైతే చూపిస్తానండి. సో చాలా సింపుల్గా, మామూలుగా మనం చాలాసార్లు పార్లర్కి వెళ్ళినా కూడా సెట్ అవ్వదు. కొన్నిసార్లు ఒక షేప్ కరెక్ట్గా కుదురుతుంది, ఇంకో ఐబ్రో అనేది ప్రాపర్గా సెట్ అవ్వదు. అండ్ అలాంటిది ఇంట్లో ఎలా వస్తుంది అనేది మీరే లాస్ట్ వరకు వెయిట్ చేసి చూడాలి. అండ్ అలాగే నేను ఇక్కడ నాకు తెలిసిన టిప్స్ అనేవి మీతో షేర్ చేసుకుంటానండి. తప్పకుండా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే ఫస్ట్ థ్రెడ్డింగ్ కోసం కొంచెం థ్రెడ్ అయితే తీసుకున్నానండి. ఇలా మనం సెల్ఫ్ థ్రెడ్డింగ్ చేసుకోవాలన్నప్పుడు థ్రెడ్ వచ్చేసి లెంత్ ఎగ్జాక్ట్గా మీ మూరడు అంటే మన ఫింగర్స్ నుంచి స్టార్ట్ అయ్యి మన ఎల్బో వరకు ఎంత లెంత్ వస్తుందో అంత సరిపోతుందండి మన హ్యాండ్స్కి తగ్గట్టుగా. అండ్ అలాగే దాన్ని నాట్ వేసుకొని ఒక 3-4 టైమ్స్ ట్విస్ట్ చేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ కొంచెం అయితే పౌడర్ అప్లై చేసుకోవాలి. దేనికోసం అంటే మనం ఫేస్ పైన కొంచెం స్వెట్ కానీ లేదంటే ఏదన్నా వెట్గా ఉన్నా కూడా మనకి హెయిర్స్ అనేవి జారిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా కొంచెం లైట్గా పౌడర్ అప్లై చేస్తే ఏంటంటే గ్రిప్ అనేది చాలా బాగుంటుంది. దానికోసం అప్లై చేసుకోవాలి. ఇంకొకటి, నేనైతే ఇక్కడ 2 మంత్స్ నుంచి ఐబ్రోస్ అయితే షేప్ చేసుకోలేదండి. ఎందుకంటే నాకు కొంచెం టైం సెట్ అవ్వలేదు. అండ్ అలాగే మీకు కంప్లీట్ షేప్ అవుట్ అయిన తర్వాత చూపిస్తే క్లారిటీగా ఉంటుంది కానీ కూడా నేను వీడియో అయితే ఇప్పుడు షూట్ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే ఇక్కడ ఫోర్ హెడ్ అయితే క్లియర్ చేసుకుంటున్నానండి. నాకు బేసిక్గా ఫోర్ హెడ్ పైన ఎక్కువగా హెయిర్ ఉండదు, చాలా లైట్ బేబీ హెయిర్ ఉంటుంది. సో అది కూడా నేనైతే రిమూవ్ చేసేస్తున్నానండి. చాలా వరకు ఇక్కడ ఫోర్ హెడ్ పైన ఉన్న బేబీ హెయిర్ క్లీన్ చేయించుకోరు, వద్దు ఎక్కువ గ్రోత్ వస్తుందని చాలా వరకు భయపడుతూ ఉంటారు. బట్ అలాంటిది ఏమీ ఉండదండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మీకు ఐబ్రోస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నీట్ అపియరెన్స్తో పాటు ఇక్కడ స్కిన్ అంతా మనం మెయిన్ ఐబ్రోస్ చేసేటప్పటికి స్కిన్ అంతా ప్రిపేర్ అయిపోయి ఉంటుంది. కొంచెం పెయిన్ అనేది చాలా తక్కువగా రావడానికి ఆప్షన్ ఉంటుంది అన్నట్టు. అండ్ అలాగే మీరు అందరికీ ఐబ్రోస్ సేమ్ షేప్ ఉండవు. అండ్ అలాగే కొంతమందికి చూడగానే క్లియర్గా అర్థమైపోతుంది ఎక్కడెక్కడ హెయిర్ రిమూవ్ చేసేస్తే నీట్ షేప్ వచ్చేస్తుంది అని. కొంతమందికి అన్ఈవన్గా ఉంటే ఒక దగ్గర ఎక్కువ తక్కువ అసలు షేప్ అనేది అర్థం అవ్వదు. అలాంటి వాళ్ళకు కూడా మనం పర్ఫెక్ట్ షేప్ చేయాలన్నా లేదు అంటే మనమే ఓన్గా చేసుకోవాలన్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఐబ్రోస్ చేసేటప్పుడు పైన మ్యాక్సిమం ఎవరైనా పైననే ఫస్ట్ స్టార్ట్ చేస్తాము. అలా చేసినప్పుడు డైరెక్ట్గా బేబీ హెయిర్ అనేది ఐబ్రోస్కి నియర్గా ఉండేది కాకుండా ఒక లైన్ ఆఫ్ ఐబ్రోస్ పక్కనున్న బేబీ హెయిర్ అనేది మనం వదిలేయాలన్నట్టు. మరి నియర్గా చేయకుండా కొంచెం హెయిర్ అనేది ఒక లైన్ అంత హెయిర్ వదిలేయాలి. అలాగే ఇంకొకటి ఏంటంటే ఐబ్రో స్టార్టింగ్ అండ్ అలాగే ఎండింగ్లో హెయిర్ మాత్రమే తీసేయాలి. ఏదైతే మిడిల్లో క్రౌన్ పార్ట్లో ఉంటుందో ఆ ఆర్చ్ దగ్గర ఉన్న హెయిర్ మాత్రం అసలు టచ్ చేయొద్దండి. అందరికీ ఆర్చ్ షేపే ఉండదు, అయినా కూడా మనం ఆ మిడిల్లో ఉన్న హెయిర్ అనేది డైరెక్ట్గా ముందే రిమూవ్ చేయకుండా మనం ఇలా సైడ్స్ మాత్రమే క్లియర్ చేసుకోవాలి. యాక్చువల్గా నాకైతే 10th inter ఆ మధ్యలో అసలు ఐబ్రోస్ ఉండేవే కదండి. జస్ట్ ఇలా జస్ట్ కనిపించే అంతే తప్పితే షేప్ కానీ లేదంటే ఇలాంటి హెయిర్ గ్రోత్ కానీ అసలు ఉండేదే కాదు నాకు. అప్పుడు మా అక్క 2-3 సార్లు రేజర్ బ్లేడ్తోని చాలా సన్నటి లైన్ లాగా నాకు చేసిన తర్వాత ఇలా అయితే గ్రోత్ వచ్చిందండి. అండ్ ఆ తర్వాత ఈ షేప్ ఏం పోదు. అండ్ అలాగే మనం ఇప్పుడు థ్రెడ్డింగ్ చేసుకోవచ్చండి. అస్సలు హెయిర్ ఐబ్రోస్ దగ్గర లేదు, లేదంటే కొంచెం థిక్గా కావాలి అనుకునే వాళ్ళు 1-2 సార్లు మీరు రేజర్ బ్లేడ్తోని ట్రై చేయండి, మీకు చాలా మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది. నేను ఒక సైడ్ అయితే అయిపోయింది, ఇంకొక సైడ్ కూడా పైన ఐబ్రో పైన అయితే క్లీన్ చేసుకుంటున్నాను చాలా చిన్నగా. ఇంకొకటి మనకి సెల్ఫ్గా చేసుకున్నప్పుడు చాలా పెయిన్ తక్కువ వస్తుందండి. ఒక 700లో 30% పెయిన్ కూడా అనిపించదు, అంత తక్కువగా ఉంటుంది. ఎందుకంటే మనం వేరే వాళ్ళకి చేస్తున్నప్పుడు ఒక లైన్ ఆఫ్ హెయిర్స్ మొత్తాన్ని ఒకేసారి అలా లాగేస్తూ ఉంటాము, అంటే గ్రిప్ అలా కుదురుతుంది. బట్ సెల్ఫ్గా చేసుకున్నప్పుడు మాత్రం మనం 3-4 హెయిర్సే పట్టుకుంటాం. అండ్ అలాగే రఫ్గా లాగం కాబట్టి పెయిన్ అనేది చాలా చాలా తక్కువగా వస్తుంది. అండ్ అలాగే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐబ్రో ఉన్న మెయిన్ హెయిర్ టచ్ చేయకుండానే బేబీ హెయిర్తోనే ఫస్ట్ ఆఫ్ ఆల్ పైనంతా క్లీన్ చేసి మ్యాక్సిమం సెట్ చేయడానికి ట్రై చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ అలాగే నేను ఇక్కడ కొంచెం ఒక హాఫ్ ఐబ్రోకి కింద కూడా నేను థ్రెడ్డింగే చేస్తున్నానండి. థ్రెడ్డింగ్ అనేది అంత పర్ఫెక్ట్గా రాని వాళ్ళు మీరు ఇక్కడ థ్రెడ్ చేయాల్సిన అవసరం లేదు. బట్ ఏంటంటే మనం ఇక్కడ స్ట్రెచ్ చేయగలము స్కిన్ని, దానివల్ల ఏంటంటే నేను కొంచెం గైడ్ లైన్ కూడా క్లియర్గా ఫామ్ అవుతుంది అనేసి నేను ఇక్కడ థ్రెడ్డింగే చేస్తున్నాను. మీకు వీలవ్వకపోతే ఇది లీవ్ చేసేయండి, కింద మీరేం థ్రెడ్డింగ్ చేయాల్సిన అవసరం లేదు. అండ్ ఐబ్రో మిడిల్లో ఫోర్ హెడ్ పైన అంతా క్లియర్ చేసుకున్న తర్వాత మీకు చూడండి కొంచెం క్లియరెన్స్ వచ్చింది, ఒక షేప్ అనేది కొంచెం క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ ఇప్పుడు ఒక స్పూలీతోనైతే నీట్గా కోమ్ చేసేసుకొని ఏదైతే హైట్గా ఉంటుందో కొంచెం లెంత్ ఎక్కువగా అనిపిస్తుందో ఆ హెయిర్ని మీరు కొంచెం ట్రిమ్ చేయాలండి లైట్గా సీజర్తోని. నేనైతే ఇక్కడ కెమెరా అనేది క్లియర్గా క్యాప్చర్ చేయట్లేదు హెయిర్ని, సో అందుకని నేను పక్కన ఒక మిర్రర్ అయితే అరేంజ్ చేసుకొని నేను అందులో చూసి కట్ చేస్తున్నాను, మీకు సైడ్కి చూస్తున్నట్టు అనిపిస్తుందేమో. సో ఇలా లైట్గా ఆ లెంత్ అనేది తగ్గించిన తర్వాత చూడండి చాలా నీట్గా కనిపిస్తుంది. నేను ఇంకా ఐబ్రోస్లో అసలు ఒక్క హెయిర్ కూడా మెయిన్ హెయిర్ అయితే రిమూవ్ చేయనే లేదు. సో మీరు ఇలా జస్ట్ క్లియరెన్స్ చేసుకుంటూనే మీరు ఒక షేప్ అనేది తీసుకొచ్చారంటే క్లయింట్ రిక్వైర్మెంట్ని బట్టి ఎవరికైనా మీరు బయట వాళ్ళకి చేస్తున్నప్పుడు వాళ్ళు ఒకవేళ అప్పుడు చాలా థిన్గా కావాలనుకుంటే మీకు తీసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది హెయిర్ అనేది. సో మీరు ముందే పైనుంచి అన్ని హెయిర్స్ తీసుకొని వచ్చిన తర్వాత కింద మీరు ఒక లైన్ ఆఫ్ లేయర్ తీసేసినా కూడా మీకు ఐబ్రోస్ అనేవి చాలా డౌన్ అయిపోయినట్టు అనిపిస్తుంది. అండ్ అలాగే ఫేస్ షేప్ అనేది మారిపోతుందండి. దీనివల్ల అసలు వాళ్ళకి అపియరెన్స్ బాగాలేదంటే క్లయింట్ ఖచ్చితంగా ఫీల్ అవుతారు మీరు బయట వాళ్ళకి చేస్తే. అండ్ అలాగే మీకైనా అదే ప్రాబ్లం వస్తుంది. ఇక్కడ నేను మాత్రం రేజర్ యూజ్ చేస్తున్నానండి. మనకు ఐ నుంచి ఈ కార్నర్లోనే ఎక్కువగా పెయిన్ వస్తుంది. ఇక్కడ స్కిన్ చాలా డెలికేట్ ఉంటుంది అండ్ కొంచెం ఫోల్డింగ్స్ ఉండడం కానీ లేదంటే చాలా పల్చగా ఉండడం కానీ జరుగుతుంది. సో ఇక్కడే మీకు థ్రెడ్తో లాగేటప్పుడైనా కూడా స్కిన్ రావడం కానీ లేదంటే కొంచెం బ్లీడ్ అవ్వడం ఇలా జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ చాలా టైట్గా హోల్డ్ చేయాలి అండ్ అలాగే చాలా కేర్ఫుల్గా తీసేసుకోవాలి. నేనైతే ఇది ఒక 4 ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నానండి ఈ కిట్. నాకు చాలా లైట్ హెయిర్ ఉంటాయి కాబట్టి ఇన్ని రోజులు వచ్చిందేమో, మేబీ కొంచెం థిక్ హెయిర్ ఉన్న వాళ్ళకైతే మేబీ ఇంత వర్క్ అవ్వకపోవచ్చు. సో ఇలా ఐబ్రోకి మరీ నియర్గా ఉన్న హెయిర్ కాకుండా ఫస్ట్ మొత్తం లిడ్ నుంచి ఎక్కడైతే హెయిర్ మీకు కనిపిస్తుందో అలాంటి బేబీ హెయిర్ అంతా రిమూవ్ చేసుకొని లైట్గా ఒక్కొక్క హెయిర్ రిమూవ్ చేస్తుంటే మీకైతే క్లారిటీగా తెలుస్తుందండి. సో నాకైతే ఒక ఐబ్రో అయిపోయింది. సో ఇప్పుడు నేను ఇటు సైడ్ కూడా చూపిస్తున్నాను. మీకు రేజర్ అనేది కన్వీనియంట్ని బట్టి మీకు ఎలా అయినా హోల్డ్ చేయొచ్చు. పెద్దగా కట్ అవ్వడం కానీ అలాంటివి అయితే ఏం జరగవు, కొంచెం సేఫ్గానే ఉంటుంది మీకు అలవాటు అయితే. కొత్త వాళ్ళైతే కొంచెం హ్యాండ్ అనేది మూమెంట్ సరిగా కుదరక ఇబ్బంది పడవచ్చు అంతే. సో నేనైతే ఇక్కడ ఫైనల్గా ఐబ్రోస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నాకు మరీ షార్ప్ ఆర్చ్ వద్దు అనిపించింది, అందుకని జస్ట్ 1-2 హెయిర్స్ అలా రిమూవ్ చేశాను. నా షేప్ అనేది కొంచెం సాఫ్ట్ అయిపోయింది అన్నట్టు, సాఫ్ట్ ఆర్చ్ లాగా వచ్చేసింది చూడండి. సో మీరు క్లయింట్కైనా అంత ఒకసారి ఇలా చూపించిన తర్వాత పైన వద్దు మేడం అంత క్రౌన్ అలా అవసరం లేదు అన్నప్పుడు మీరు తీసేస్తే మీకు చాలా నీట్గా అనిపిస్తుంది. వాళ్ళు కూడా ఇప్పుడు థిక్నెస్ కావాలి అనిపిస్తే ఇంకొంచెం థిన్గా అయినా చేసేసుకోవచ్చు. అండ్ ఫైనల్గా కొంచెం ఇలా లోషన్ అలా అప్లై చేస్తే మంచి సూతింగ్ ఉంటుందండి. ఎవరికైనా కట్స్ కానీ బ్లీడింగ్ కానీ వచ్చిందంటే ఖచ్చితంగా మీరైతే కొంచెం ఐస్ క్యూబ్ అలా రబ్ చేయండి, ఈజీగా నార్మల్ అయిపోతుంది. ఆఫ్టర్ 1 అవర్ తర్వాత అయితే ఇలా సెట్ అయింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి friends. Thank you for watching. Bye.